Happy birthday.
Thank you.
Happy birthday to you.
నువ్వు కూడా వెళ్ళు. వెళ్ళు.
1, 2, 3.
Wow, బాగుంది.
Hi Yashaswin, happy birthday.
Thank you. Chocolate ఇచ్చుకుని పోతున్నా.
ఇదేనా చాక్లెట్స్?
నాది చాక్లెట్.
అందరికీ welcome back to our channel Veekshu21. ఈ రోజు అయితే మా పెద్దోడి బర్త్డే. లాస్ట్ వీక్ ఏమో చిన్నోడి బర్త్డే. సో ఇద్దరు బర్త్డే అయితే ఈ రోజు చేస్తున్నాం. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి మా పెద్దోడి స్కూల్లో అయితే చాక్లెట్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం. ఇంతకీ మా బర్త్డే బాయ్స్ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేము వెళ్ళే టైంకి టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఇక అయ్యగారిని ఒక 5 మినిట్స్ ఆగమని చెప్పి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేశాం. ఇక మా యష్ అయితే అసలు ఆగట్లేదు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఎప్పుడెప్పుడు చాక్లెట్స్ ఇవ్వాలా అని చెప్పి వెళ్తూనే ఉన్నాడు.
నువ్వు కూడా వెళ్ళు. వెళ్ళు.
ఇక ఈ పిల్లలందరూ మా యశస్విన్ క్లాస్మేట్స్. సో ఇక వీళ్ళందరికీ కూడా చాక్లెట్స్ ఇద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మేడమ్స్ వాళ్ళకి స్వీట్ ఇచ్చేసి పిల్లలకైతే చాక్లెట్స్ ఇస్తున్నాం. ఇక మా యశతో చాక్లెట్స్ ఇప్పిస్తుంటూ స్లోగా అందరిని చూస్తూ మాట్లాడుతూ ఇస్తున్నాడు. ఇక లేట్ అవుతుందని నేనే ఇస్తున్నా అందరికి. ఇక మా యశ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడి చేతిలో అన్ని చాక్లెట్స్ ఉన్నా స్వీట్స్ ఉన్నా ఒక్కటి కూడా అడగలేదు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేసరికి వాడి కడుపు నిండిపోయింది. ఇక కొన్ని చాక్లెట్స్ ఇంకా స్వీట్స్ మిగిలాయని పక్కనే ఉన్న ఎల్కేజీ స్టూడెంట్స్ కూడా ఇచ్చేసాం. బాయ్ అయినా మా యశుకు మాత్రం ఒక చిన్న చాక్లెట్ కూడా నోట్లో పెట్టలేదు పాపం. ఎందుకంటే వాడు ఒక చిన్న చాక్లెట్ తిన్నా నెక్స్ట్ డే వానికి కాఫ్ వచ్చేస్తుంది. ఎలాగో కేక్ కటింగ్ అప్పుడు కేక్ తినక తప్పదు కాబట్టి ఇక చాక్లెట్ అయితే తినిపించలేదు. ఆ తర్వాత అయితే ఫోటో స్టూడియోకి వెళ్ళాం. ఎందుకంటే మా ఇద్దరు బర్త్డే బాయ్స్ కి ఒక ఫ్రేమ్ గిఫ్ట్ ఇద్దామని చెప్పి స్టూడియోకి అయితే వెళ్ళాము. స్టూడియోకి వెళ్ళగానే నా ఫోటో ఫ్రేమ్ అయితే కనిపించింది. మా స్కూబీతో దిగిన ఫోటో ఉంది కదా, అది చూడగానే మమ్మీ నీ ఫోటో ఇక్కడ ఉంది మమ్మీ అని చెప్పి చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయ్యారు. స్కూబీతో దిగిన ఫోటో ఫ్రేమ్ గురించి నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తా. ఈ పనులన్నీ చూసుకుని చికెన్ సెంటర్ కి అయితే వెళ్ళాము. అప్పటికే కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు, పప్పు టమాటా ఏదైనా చేద్దాం, ఈవినింగ్ అయితే చికెన్ చేస్తా కదా అని అయితే అన్నాను. కానీ ఎలాగో అమ్మొస్తుంది కదా, ఇంకో 1.5 అవర్ లో ఇంట్లో ఉంటుందని చెప్పేసి చికెన్ కర్రీ చేయమన్నాడు. కర్రీ చేశాను, తినేసి వెళ్ళమంటే ఇక అమ్మ వచ్చిన తర్వాత అమ్మ నేను ఇద్దరం కలిసి తింటాం, ఈ లోపు మీరు తినేసేయండి అన్నాడు. బాగున్నా అత్తయ్య? ఎవరొచ్చిల్రా?
అన్నయ్య మంచిగా.
ఓ యశు.
ఇక రాగానే మా అత్తయ్యకి ఇంకా మా వారికి అయితే వడ్డించేశాను. కర్రీ అవ్వగానే వెళ్ళాడు. తినేసి వెళ్ళంటే ఇక ట్రైన్ వస్తుంది, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి తినకుండానే వెళ్ళాడు. ఇక మళ్ళీ ఈవినింగ్ కోసం అని చెప్పి 3:30 4కి అలా మళ్ళీ వంటలన్నీ స్టార్ట్ చేశాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఒక స్పూన్ వేసిన. అందుకే అసలు ఆ మాటలు వచ్చేది. ఇది చూడు, ఇది చూడవే.
ఫ్లాష్ అంది ఉన్నదని అలా కనబడట్లేదు.
ఏ నల్లగున్నవే నువ్వు, నల్లగున్నా అదే.
అల్లం. ఇక అలా ఫన్ చేసుకుంటూ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మా స్టవ్ మీద అయ్యేలా లేదని చెప్పేసి మా మమ్మీ వాళ్ళ స్టవ్ తీసుకొని మరీ ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ గులాబ్ జామున్ ఇంకా పన్నీర్ కర్రీ అన్ని కూడా ప్రిపేర్ చేశాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి చికెన్ కర్రీ చేస్తున్నా. అప్పటికి టైం అవ్వొస్తుంది. ఇక కేక్ కటింగ్ కి ఎంత టైం అవుతుందో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ గా ప్రిపేర్ చేస్తున్నా. కర్రీ ప్రిపేర్ చేస్తా, ఈ లోపు మీరు రెడీ అవ్వండి అంటే ఒక్కరు కదలట్లేదు. నువ్వురా, నువ్వు వచ్చిన తర్వాత అందరం రెడీ అవుదామని చెప్పేసి నా కోసం వెయిట్ చేస్తూ అలానే కూర్చుంటున్నారు. ఏ విషయంలో అయినా మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ సపోర్ట్ గా ఉంటారు. కుకింగే కానీ వీడియోస్ కానీ ఏ విషయంలో అయినా. నా ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. పక్క వీడియో తీస్తూ ఇంకో పక్క అన్ని అందిస్తున్నాడు. ఇక మా పిల్లల Birthdayకి మేము చేసిన స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవే. మా మమ్మీ చేసిన బగారా రైస్, మార్నింగ్ పిల్లల కోసం ఉడకపెట్టిన స్వీట్ కార్న్ కంకులు కూడా అలానే ఉన్నాయి. వేరే ఐటమ్ ఏమో పెట్టారనుకున్నా, చూసేసరికి స్వీట్ కార్న్ కంకులు. ఇక నేను చేసిన గులాబ్ జామున్. గులాబ్ జామున్ బాగానే ఉంది కానీ సిరప్ లేదనుకోకండి, నేను చేస్తే అలానే చేస్తాను. ఎందుకంటే పిల్లలకి షుగర్ సిరప్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఇక వెజ్ వాళ్ళ కోసం పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చూస్తేనే నోరు ఊరిపోతుంది. చికెన్ కంటే పన్నీర్ కర్రీ బాగా నచ్చింది నాకైతే. ఇక రైతాలోకి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర అయితే పక్కన కట్ చేసి పెట్టారు. ఇక పక్కనైతే చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే అవుతుంది. ఇక ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ గోలాయి. ఇక చికెన్ వేయడానికి మా హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకున్నాను. ఇక మా హస్బెండ్ అయితే ఒక పక్కన నాకు హెల్ప్ చేస్తూనే డెకరేషన్ చేద్దామని అయితే వెళ్ళాడు. బర్త్డే బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. పిల్లల బర్త్డేస్కి ఎప్పటికైనా యూజ్ అవుతుందని. అల్లుడు ఎలా డెకరేషన్ చేస్తున్నాడో అని చూస్తున్నాడు మా డాడీ. బ్యాక్గ్రౌండ్ అందరికీ నచ్చింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా అత్తయ్య అయితే రెడీ అవుతున్నారు. ఇక నేను కూడా రెడీ అయిపోయాను. నాకు నేనే వీడియో తీసుకోవడానికి కూడా కుదరలేదు. ఇక మా ఓనర్ అక్క వాళ్ళని కూడా పిలిచాను. ఇక మా బిల్డింగ్ లో ఉండే నైబర్స్ కూడా పిలిచాను. ఇక నేనైతే మా మమ్మీ శారీ కట్టుకున్నాను. ఎలా ఉన్నానో మీరే కామెంట్ చేయాలి. డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను కానీ ఫైనల్ గా మా మమ్మీ కోరిక మేరకు శారీ కట్టుకోవాల్సి వచ్చింది. ఎలా ఉన్నానో మీరే చెప్పాలి మరి. ఇక పక్కనే మా పెద్దన్నయ్య వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా పిలిచాను. ఇక ముందు నుండి బర్త్డే ప్లాన్స్ అంటూ ఏమీ లేవు, అప్పటికప్పుడు అలా చేశాను. ఇక మనకి ఇంట్రెస్ట్ లేదని వదిలేయలేం కదా, మన పిల్లల హ్యాపీనెస్ మన హ్యాపీనెస్ కాబట్టి ఇది ఒక హ్యాపీనెస్ అన్నమాట.
యశస్విని బాబా ఏడి? యశస్విని బాబా ఏడి డాడీ?
Happy birthday to you.
Yashaswini Baba AD?
వద్దు.
ఉంటుంది, ఏం కాదు అగో.
పట్టుకొని ఇద్దరితో కట్ చెప్పి.
ఇద్దరు పట్టుకోవాలి.
సరే.
అది కాదు.
చిన్నోళ్ళు కదా మరలా మనమే కట్ చేస్తున్నాం, ఇంకా వాళ్ళకు.
ఓ
ఫస్ట్ బర్త్డే ఆయననే తీసుకుని తింటాడు తెలుసా? అమ్మ తీసుకుని తింటాడు.
చిన్న చిన్న తీసుకోండి.
బాగుంటు ఫస్ట్ బర్త్డే చెప్పి చెప్పి
మస్తు లేదా?
మొన్నటి వరకు కూడా మంచి.
పింకీ అల్లుడు.
పెట్టండి పెట్టండి అక్క.
ఫస్ట్ మీరు నువ్వు రా ఫస్ట్, తర్వాత అమ్మ.
ఇది పెడదాంలే.
మీరు పెట్టి అందరూ ఒకటిసారి ఫ్యామిలీ దిగండి, అప్పుడు మేము వస్తాం ఇక.
అంతేనా? అన్నం తినరా ఇక? మళ్ళీ మనమే బాధపడాలి దగ్గర. కొంచెం కొంచెం చాలు ఇక. రండి అక్క.
ఇక ఈ అక్క వాళ్ళైతే ఇద్దరు తోటి కోడళ్ళు, మేము ఉండే హౌస్ ఓనర్స్ అన్నమాట. ఓనర్స్ అన్నట్టే కానీ బిల్డింగ్ లో మాలా రెంట్కుండే వాళ్ళందరినీ సొంత చెల్లెల్లాగానే చూసుకుంటారు. అక్క వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా కూడా మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, బాగా చూసుకుంటారు మమ్మల్ని కూడా. అంత లేట్ అయినా వచ్చి పిల్లల్ని బ్లెస్ చేసి మరీ వెళ్ళారు.
కానీ
ఇక ఫైనల్ గా మా అన్నయ్య వదిన కూడా వచ్చారు. ఇక మా అల్లుడైతే ఆ సౌండ్ కాగానే ఏడుస్తున్నాడు, అందుకే మా అన్నయ్య పక్కకి వెళ్ళిపోయాడు. ఇక వాడు అలా ఏడుస్తుంటే ఫస్ట్ మా వదిన వచ్చేసి వెళ్ళింది. ఇక తర్వాత మా అన్నయ్య వచ్చి బట్టలు పెడుతున్నాడు. నేనైతే మా పిల్లలిద్దరి కోసం ఎంతో ఇష్టంగా చేయించుకున్న ఫ్రేమ్ ఇది. టైం లేనప్పటికీ స్టూడియో బ్రదర్ని రిక్వెస్ట్ చేసి మరీ చేయించుకున్న ఫ్రేమ్ ఇది. నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక మా పిల్లలకి ఇచ్చేసి నేను ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళకి ఓపెన్ చేయడం రాదు కాబట్టి.
వావ్, బాగుంది.
ఫైనల్గా మా పిల్లలతో పాటు మీరు కూడా చూసేయండి. మా పిల్లలిద్దరివి చాలా ఫొటోస్ ఉన్నాయి, కానీ అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఇక గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకుని ఇలా చేయించాం.
మంచిగా తీస్తా. ఆహా. నా ఫోన్ ఏ యశస్విన్, ఫోటో తీస్తా, అక్కడ కూర్చో. మంచిగా కూర్చో.
పట్టుకో, అట్లా పట్టుకోండి. ఫోటో ఫోటో నా వీడియో.
చిన్నోడే పెద్దోడు దొరకట్లేదు.
నీకు దొరికిపోయింది.
Happy birthday to you డాడీగా.
నన్ను కొట్టుతా, నువ్వు ముక్కు కోస్తా. పైసలు ఇయ్యాడంట. దెబ్బలు దెబ్బలు.
నార్మల్ టైంలోనే 9 వరకు అందరు పడుకుండిపోతారు. ఇక ఆ రోజు ఇంకా లేట్ అయ్యింది. పాపం మా కోసం అందరు లేచే ఉన్నారు. ఇక వచ్చిన అక్క వాళ్ళందరికీ అయితే ఫస్ట్ అయితే పెట్టేశాము. ఎందుకంటే మేము తినేసరికి ఎలాగో లేట్ అవుతుంది పిల్లలకి పెట్టుకొని మేము తినాలంటే. సో ఇక అందుకే అక్క వాళ్ళకి పెట్టేసి అక్క వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము తినేసాము. ఇక ఇక్కడ వచ్చేసి నానమ్మ ఇంకా మనవళ్ళ ప్రేమ అయితే పొంగిపోతుంది. ఎందుకంటే వాళ్ళ నానమ్మ గులాబ్ జామ్ ఇచ్చింది తినడానికి. ఇక మా పిల్లలకైతే మా మమ్మీ తినిపించింది. ఇక పడుకోమంటే అసలు పడుకోవట్లేదు, మేము వచ్చేదాకా పడుకోరంట. పిల్లలిద్దరు బర్త్డే అయితే ఇలా ఇంట్లోనే సింపుల్ గా ఫ్యామిలీ ఇంకా వెల్ విషర్స్ తో చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదండి మా పిల్లల బర్త్డే వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.